ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి గురుగ్రహం మార్పు వల్ల వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు కూడా, అంటే ఏప్రిల్ వరకు కూడా వారికి పరిస్థితి ఎలాగుంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అంటే గురుగ్రహం అంటే ఏంటంటే, గురుగ్రహం అనేది ఉన్న గ్రహాల్లో మంచి మోస్ట్ అంటే ఎక్కువగా శుభాలను ఇచ్చే గ్రహం ఏదైనా ఉంటే అది గురుగ్రహమే. ఈ గురుగ్రహం గురుగ్రహం మీ యొక్క డెవలప్మెంట్స్ని పెంచుతుంది, మీ యొక్క అభివృద్ధికి కారకం అవుతుంది, మీ యొక్క ఆదాయానికి కారకం అవుతుంది, పిల్లల సంతాన యోగానికి కారకం అవుతుంది. అలాగే అన్ని రకాలుగా కూడా మీకు శుభకార్యాల నిమిత్తంగా కూడా అన్ని రకాలుగా కూడా గురువు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాడన్న విషయం మన అందరికీ తెలిసిందే. అలాంటి గురుడు ప్రస్తుతం ఏప్రిల్ నెల ముప్పైవ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి తృతీయ స్థానంలో ఉంటాడు. ఈ తృతీయ స్థానం నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. మే ఒకటవ తేదీ నుంచి గురుడు చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. కాబట్టి ఈ చతుర్థ స్థానంలోకి వెళ్ళిన గురుడు ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానం అంటే అది మాతృస్థానం అయింది, కుటుంబ స్థానం అయింది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి కుటుంబ పరంగా చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీ తల్లిగారి మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ తల్లిగారి ఆరోగ్యం ఇంప్రూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీ తల్లిగారి మీద ఎక్కువగా మీరు దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళందరూ కూడా మీరు నిరభ్యంతరంగా కనుక ఆ ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా మీకు వాహన యోగం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు స్థిరాస్తిని వృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇళ్ల నిర్మాణాలు ఇళ్ల నిర్మాణాలని మీరు చేయాలనుకుంటే ఖచ్చితంగా కూడా మీరు ఆ ఇళ్ల నిర్మాణాలు చేస్తే కనుక అవి ఖచ్చితంగా కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి, సఫలీకృతం అవుతాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ కుంభరాశికి ఈ గురుడు మీకు చాలా వరకు విద్యార్థులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది ఈ గురుడు వల్ల. అయితే ఈ గుడి యొక్క దృష్టి పంచమ స్థానం మీద పడుతుంది, భాగ్యస్థానం మీద పడుతుంది. అలాగే ఈ పంచమ స్థానం మీద పడటం అంటే అది కుంభరాశి వాళ్ళకి అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మరి పంచమ స్థానం అంటే ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి మీ యొక్క దీర్ఘకాలిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. స్థిరాస్తి సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు అక్కల్ సైన్సెస్ కానీ, జ్యోతిష శాస్త్రం కానీ, ఆధ్యాత్మిక విద్యలు కానీ ఇలాంటి రంగాల్లో కృషి చేస్తున్న వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుంది. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి గురుడు అక్కడ సప్తమ స్థానం మీద కూడా దృష్టి పెట్టడం, ఆ దృష్టి పట్టడం, ఆ సప్తమ స్థానం ఆ కుంభరాశి వాళ్ళకి దశమ స్థానం అవటం. ఈ దశమ స్థానం అంటే ఉద్యోగం, వ్యాపారం. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ అమోఘమైన ఫలితాలు రావడానికి, మంచి అభివృద్ధి సాధించడానికి, మంచి కొత్త కొత్త అవకాశాలు రావడానికి, కొత్త కొత్త పనులు మీరు చేయడానికి, కొత్త కొత్త అవకాశాలు రావడానికి, వాటిని మీరు సద్వినియోగం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి గురుడు భాగ్యస్థానం మీద కూడా దృష్టి పెడతాడు కాబట్టి అక్కడ భాగ్యాధిపతి గురుడు మీకు అక్కడ భాగ్యాధిపతి వీళ్ళకి అక్కడ శని స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి మీరు ఈ సంవత్సరం అంతా కూడా అంటే అది వెయ్యి స్థానంలో ఉంటా వెయ్యి స్థానం అయింది ఈ కుంభరాశి వాళ్ళకి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం విపరీతంగా వస్తుంది, డబ్బులు విపరీతంగా వస్తాయి, పేరు ప్రతిష్టలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కాకపోతే డబ్బులు కూడా ఆదాయం ఎంత వస్తుందో అంతే విధంగా మీకు ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశం. శుభకార్యాల నిమిత్తం ఖర్చు అవుతుంది, ఆరోగ్య నిమిత్తం ఖర్చు అవుతుంది, ఇతరత్ర శుభకార్యాల నిమిత్తం మంచి పనుల నిమిత్తం మీరు ఖర్చు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ వ్యయాధిపతి రాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఈ వ్యయాధిపతి రాశిలోనే, జన్మ రాశ్యాధిపతి రాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మరి కుంభరాశి వాళ్ళు మీకు ఇవన్నీ కూడా ఇవన్నీ ఈ ఈ ఫలితాలన్నీ కూడా సంక్రమించిన ఆదా ఆదాయం బాగున్నా, పేరు ప్రతిష్టలు బాగున్నా, అదృష్టం కలిసి వచ్చిన, అన్ని రకాలుగా కూడా అభివృద్ధి సాధించినప్పటికీ కూడా ఇక్కడ జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. కష్టపడాలి. కష్టపడి పనిచేస్తే మీకు తిరుగులు ఉండదు కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం. అంతేగాని కాళ్ళు ముడుచు కూర్చుంటే మీకు ఫలితాలు వచ్చేస్తాయనుకుంటే ఉపయోగం ఉండదు. కష్టపడి పని చేయాలి, కష్టపడి సాధించాలి. కష్టపడి మీరు నిబద్ధతతో చిత్తశుద్ధితో కనుక పని చేస్తే కనుక కుంభరాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అద్భుతంగా రాణిస్తుంది, అద్భుతంగా గురుడు మంచి మంచి ఫలితాలను ఇస్తాడు. అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ఊహించిన ఊహించని ఫలితాలను మీరు పొందుతారు. మంచి టార్గెట్స్ని మీరు రీచ్ అవుతారు, మీ లక్ష్యాలను రీచ్ అవుతారు, మీ గమ్యాన్ని రీచ్ అవుతారు. అలాగే మీరు ఊహించని విజయాన్ని మీరు సొంతం చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడి నిబద్ధతతో కనుక పనిచేస్తే, కష్టపడి హార్డ్ వర్క్ చేస్తే కనుక కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అస్సలు తిరిగే ఉండదు గురుడి వల్ల అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితితో తిరిగి ఉండదు, మీకు బ్రహ్మాండంగా యోగిస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి గురుడు వ్యతిరేక ఫలితాలు అంటే ఖర్చులు పెరిగిపోవటం, అనారోగ్య సమస్యలు ఇటువంటివి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా గురు జపం చేయటం, అలాగే మేధో దక్షిణామూర్తి వారి ఆరాధన చేయటం, అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం, అలాగే గురు సంబంధమైన ఆలయాన్ని మీరు సందర్శించడం, దత్త చరిత్ర చదవటం, దత్త చరిత్ర పారాయణం చేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తే కనుక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల కుంభరాశి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. మీరు పనినే నమ్ముకోండి, మీ యొక్క శ్రమనే నమ్ముకోండి, మీ యొక్క హార్డ్ వర్క్నే నమ్ముకోండి. హార్డ్ వర్క్తో మీరు కనుక పనులు చేస్తే కనుక, మీ లక్ష్యాల వైపుగా మీరు కృషి పెడితే కనుక ఖచ్చితంగా అందులో మీరు నూటికి నూరు పాళ్ళు కూడా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇది అందరికీ వర్తిస్తుందా అంటే ఇక్కడ మనం మళ్ళీ ఇక్కడ మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ వ్యక్తిగత జాతకంలో గనక గురుడు మంచి స్థానాల్లో ఉండి మంచి దశలు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా నేను చెప్పిన ఫలితాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఒకవేళ గురుడు మంచి స్థానాల్లో లేకుండా దశలు దశ అంతర్దశలు మీకు సరిగ్గా సక్రమంగా జరగకపోతూ ఉంటే, అంటే మంచి దశలు జరగకపోతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు పండితుల యొక్క సలహాలు సూచన మేర వరకు మీరు ఉపచర్యలు పాటిస్తే కనుక చాలా వరకు మంచి ఫలితాలు వస్తానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.